నమస్కారం అండి మరి ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి మీ అందరికి తెలుసు గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని రాత్రి చూశాను రాత్రి నాకు పదకొండు గంటలు తెలిసింది మన మన కుర్రవాళ్ళు ఎవరో కొండ బుజ్జి ఇద్దరు ఇద్దరి దానికి రాత్రి రెండు మూడు సార్లు ఇంటికి వెళ్ళి లేడీస్ ఉంటే లేడీస్ బెదిరించి వాళ్ళు స్టేషన్ రావాలని చెప్పి గొడవ ఎందుకు గొడవ ఏం తప్పు చేశాడే గంజాయి వ్యాపారం చేశారా సార వ్యాపారం చేశారా మటన్ చేశారా దోపిడీ చేశారా దేనికే రావాలా రా రాత్రి పది ఏంటి దౌర్జన్యం ఏంటి ఆ ఎమ్మెల్యే గారు ఎవడో పనికి పని సన్నాస్తున్నా కూడా చెప్తే అరచేస్తారా అరస్ట్ చేస్తారా ఎమ్మెల్యే చెప్పేసి అరస్ట్ మీరు ఏంటి కారణం ఏంటి సింపుల్ ఇష్యూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారట ఏ రాష్ట్రంలో సోషల్ మీడియా భారతదేశంలో దేశంలో మొత్తం ప్రపంచం మొత్తం సోషల్ మీడియా ఈ పోలీసులు తెలియదా సోషల్ మీడియా గురించి పెద్ద కప్పులు చెప్తున్నారు నీతి మంత్రి కప్పులు చెప్తున్నారు ఎమ్మెల్యే చెప్పిస్తే అరెస్ట్ చేస్తారా ఎంతమంది అరెస్ట్ చేస్తారు చేయి చూస్తాను సరే ఎలక్షన్ దగ్గరకు వస్తారా ఎందుకు గొడవ ఊరుకుంటున్నాం మీరు రెచ్చిపోతే జనం రెచ్చిపోరా మా జీత మా మా డబ్బులతో జీతాలు బతుకుతున్నారు మీ అంతడు మాకు రక్షణ కల్పించాల్సి పోయి మా మీద దౌర్జన్యం ఏటా ఎంతవరకు సంబంధిస్తే అడుగుతాను నేను నడుపుతాను ఇదే సీఏ గారిని ఉన్నారు ఇక్కడ పోలీసులు అందరినీ చెడ్డని అన్నావు నాతో ఎస్ఐ ఉన్నాడు ఏటా తెచ్చిపోతాడు ఎస్పీలో ఫీల్ అవుతాడు ఆఫ్టర్ ఆల్ ఎస్ఐ ఈ టౌన్ లో ఒక ఎస్ఏ ఉన్నాడు అదో డిఐజీలో ఫీల్ అవుతాడు మూడు నెలలు మా ప్రభుత్వం అయితే ఫుట్బాల్ ఆడతారు మిమ్మల్ని ఊరుకుంటామా చేత వాళ్ళ మేము ఇక్కడికి కొడతా ఎక్కడికి వెళ్తా తెలీదు అక్కడ కొడతా ఎక్కడికి వెళ్తా తెలీదు అంత ఫుట్బాల్ ఆడతాం మేము మాకు చేత మీరు మీరే తెలుపుతారు మాకు ఫుట్బాల్ మాకు తెలియదు ఆ విషయం ఇవాళ చూశారు నేను అడుగుతాను డిమాండ్ చేస్తాగారు గారు ఎంత ఫోన్ చేసాం ఇలా అంటే రమణ్ అసలే చెప్పాడు మేము ఆయన వస్తున్నారంటే ఎందు సార్ అన్న ముందే మాట్లాడినప్పుడు పని మాట్లాడిపో వస్తామంటే రమ్మని చెప్పి అసలే టైం ఇచ్చాడు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమో పాత్ర వెళ్ళిపోయాడు ఇదేండి పరిపాలన ఒక మాజీ మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని వచ్చి మాట్లాడతానంటే రమ్మని చెప్పి మళ్ళీ కనీసం మెసేజ్ ఇవ్వకుండా వెళ్ళిపోయి చెప్పి పోలీస్ చెప్తారంటే మీకు అంత అహంకారం అంత కళ్ళు మూసిపోని పెడతాను ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఇలా చూసారు మీరు ఓకే మాకు రిపోర్ట్ వచ్చిందండి అందుచేత మేము యాక్షన్ తీసుకుంటాం అంటారు గతంలో మేము రిపోర్ట్ ఇచ్చాం ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఎందుకు యాక్షన్ తీసుకోలేదండి రెండు సంవత్సరాలకు అంత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయింది నాతవారులో కుర్రోడిని పాళ్ళు చేతులు కలిపిసి కాలంలో వేసిస్తారు చచ్చిపోయాడు కళ్యాణ్ అని కుర్రాడు సుమారు రెండు సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది ఏం ఆ కేసు ఏం చేశారు మీరు ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయారు అంటే ఎమ్మెల్యే వద్దే వాళ్ళత్తారా చంపిస్తారు ఆ కుట్ర అనసర అన్యాయంగా ఆ భార్య పిల్లలు ఏమైపోతారు ఇక్కడ జ్ఞానం లేదా అసలు ఏం చూపిస్తారు రికార్డులు మీరు రెండు నాలుగు సంవత్సరాలు ఫ్రేషట్ అవ్వలేదా ఎ ట్రేషన్ కేసు దాని మీద ఏ యాక్షన్ తీసుకున్నావా సిఏ లేదా ఎస్పీ గారు అనకాపల్లి ఎస్పీ గారు చెప్పండి నీ సంబంధించి చచ్చిపోయి ఇద్దరు చచ్చిపోయాడు ఎలా చచ్చిపోయాడో ఎవరికి తెలియదు పోలీసు తెలియదు ట్రేషన్ అవ్వలేదు అంటాడు ఏంటిది రెండోది ఇక్కడ చూశారు మీరు గొల్లిగొండ మా మన నాని బాబు పెద్ద ఎనభై మూడు నుంచి నాతో ఉన్నాడు పార్టీ నాయకుడిగా అతన్ని పప్పు శెట్టిపోవడం ఒకళ్ళు నాయుడు అనే వ్యక్తి బూత్ తిట్లు తిడితే రిపోర్ట్ ఇచ్చారు కన్నా రిపోర్ట్ ఇచ్చి ఇరవై మూడులో ఇరవై నాలుగు ఒకటి ఇరవై మూడులో రిపోర్ట్ ఇస్తే ఈ రోజుకి వచ్చి ఆ యాక్షన్ తీసుకోలేదు ఏం పిక్కుతున్నారు పోలీసులు కూడా ఏం పిక్కుతున్నారా ఎమ్మెల్యే పిలుపుతున్నారా లేదా జగన్మోహన్ రెడ్డి పిక్కుతున్నారు కూర్చొని మీరు ఎందుకు యాక్షన్ తీసుకెళ్లేదు ఫార్టీ ఇయర్స్ అనుభవం రెడ్డి నాయకుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఇది దీనికి వెళ్ళిపోయి రాత్రి వెళ్ళిపోయి పది నాలుగు పిలిచేస్తారా ఏం తప్పు చేస్తారు చేస్తారని ఎంత బానిస్పారు ఎక్కడికి వెళ్ళి మీ జీతాలు వస్తాయి రెండోది నాగేశ్వరరావు అని చెప్పి ఇక్కడ ఉన్నారు ఇతరులు కూడా ఎక్కువగా సబ్జెక్ట్ మీద మాట్లాడుతూ ఉంటారు జీవోలు గురించి కానీ మనం పెడతా అతను దా అతను చెప్పినటువంటి కౌంటర్స్ ఇవ్వలేక మాట్లాడిన దాని సమాధానం ఇవ్వలేక చూడండి ఆ కేటిగా లిస్టులు పోసి అందరు కేటీకాయలే ఆ లిస్టులో ఇతను బొంబేస్ రిలీజ్ చేశారు ఎవరైతే కేటికాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ లిస్ట్ వేసి ఫోటోలు వేసి దాంట్లో నాగేశ్వరరావు గారి ఫోటో పెట్టి ఏంట దీని మీద రిపోర్ట్ ఇచ్చాం ఎప్పుడు ఇచ్చావు రిపోర్టు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూందండి అది కూడా ఇరవై రెండు పదకొండు ఇరవై మూడో సంవత్సరంలో రిపోర్ట్ ఇస్తే ఇప్పుడు వచ్చే వ్యాక్సిన్ తీసుకున్నావా ఇది ఇది ఫార్వర్డ్ చేసింది ఎవరో తెలియదా మీకు అంటే ఎమ్మెల్యే గారు మనుషులైతే వదిలేస్తారా మీరు లేదా రాత్రి వచ్చి మీరు లంచాలి వేస్తారు పోలీసులు లంచాలు ఇచ్చే ఈ పద్ధత మరడి గారని మూడు ఫిర్యాదులు ఇచ్చాడు అతని మీద అతని మీద అటాక్ జరిగితే చాలా ఘోరంగా అతన్ని బూసులు తిట్టడం ఇంటికి వెళ్ళడం అతడు దళితుడు ఎస్సీ ఆ రోజున డాక్టర్ ఎవరు సుధాకర్ డాక్టర్ ఏ విధంగా అవమానించారో ఒక దళితుడు చంపేశారు అవమానించి ఇద్దరు కూడా మరడి కానీ దళితు పొరపాటు ఏంటట అక్కడ నాతవారం బోర్డర్ ఈస్ట్ గోదావరి లో భారతి గారి పేరు మీద కొంతమంది ల్యాట్రైట్ ఏది తవ్వేస్తూ ఉంటే ఇతను దాని మీద ఏమో కంప్లైంట్ ఇచ్చాడు తవ్వేస్తున్నారండి అనాథర్ తవ్వేస్తున్నారని చెప్పి కోర్టులు వేసాడు కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ ఇచ్చాడు ఆ కంప్లైంట్ మీద వాళ్ళందరూ వచ్చారు ఇన్స్పెక్షన్కి వచ్చారు ఆ కోపం పెట్టుకొని ఇతను నానా హింస పెడుతుంటే గవర్నమెంట్ ఆస్తులు కాపాడడానికి ప్రయత్నం చేసిన మరిని పోలీసులు రక్షణ ఇవ్వాల్సింది పోయి అతని అటాక్ జరుగుతాడు మీరు ఏ యాక్షన్ తీసుకున్నారా మూడు ఫిర్యాదులు ఇచ్చాడు నా మీద రాత్రులు బాగా అటాక్ ఇస్తున్నారండి నా ఫోన్ ఇచ్చేసి బెదిరిస్తున్నారండి అని ఇప్పుడు ఇంటర్వ్యూ లేదు ఇచ్చి అప్పుడే టూ ఇయర్స్ దగ్గర అవుతుంది దీని మీద యాక్షన్ తీసుకున్నావా సిఏ గారు సమాధం చెప్తారా ఏఎస్పీ గారు సమాధం చెప్తారా లేదా అనకాపల్లిలో ఎస్పీ గారు సంబంధం చెప్తారా